Good morning aspirants. Present video modern Indian హిస్టరీకి సంబంధించిన వీడియో. మోడర్న్ ఇండియన్ హిస్టరీలో ఐరోపా వారి రాకకు సంబంధించిన కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్తో ఈ వీడియోను రూపొందించడం జరిగింది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్కి సంబంధించిన సిలబస్తో group two prelims సిలబస్ను కంపేర్ చేస్తే భారతదేశ చరిత్రకు సంబంధించి ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ ఆఫ్ సిలబస్ను తగ్గించి గ్రూప్ టూ సిలబస్లో పొందుపరచడం జరిగిందనమాట. గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ రెండు ఎగ్జామినేషన్స్ను రాస్తున్న వారు రెండు సిలబస్లను ముందు పెట్టుకొని చాప్టర్ల వారీగా ప్రిపేర్ కండి. ఈ వీడియోలో పొందుపరిచిన క్వశ్చన్స్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్రింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మోడర్న్ ఇండియన్ హిస్టరీ ఆధునిక భారతదేశ చరిత్రకు సంబంధించి ఐరోపా వారి రాక నుండి ఫోర్టీన్ నైన్టీ ఎయిట్లో వాస్కోడిగామా కాలికట్ ప్రాంతానికి చేరినప్పటి నుండి nineteen forty seven after independence వరకు గల మొత్తం చరిత్రలో కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ను, అంటే క్వశ్చను మరియు ఆ క్వశ్చన్కు సంబంధించిన ఎగ్జామినేషన్లో రావడానికి ఛాన్సెస్ ఉన్న ఫ్యాక్ట్స్ను మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. తద్వారా క్వశ్చన్ డైరెక్ట్గా ఫ్రేమ్ చేసినా సరే, కాన్సెప్ట్ బేస్డ్గా స్టేట్మెంట్స్ రూపంలో క్వశ్చన్ ఫ్రేమ్ చేసినా సరే సరైన సమాధానాన్ని గుర్తించడానికి మన దగ్గర కావాల్సిన సమాచారం, ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి మనం ఫాలో అయ్యే అప్రోచ్ ఇది. క్వశ్చన్స్ను స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, పోర్చుగీస్ అండ్ విజయనగర రాజుల సంబంధాల గురించి సరైన ప్రకటనను గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ సరైనవే. ఫస్ట్ వన్, సాళువ వంశం పోర్చుగీసును వ్యతిరేకించుట. అంటే విజయనగర సామ్రాజ్యాన్ని సాళువ వంశం ఎప్పుడు పరిపాలించింది? Fourteen eighty five to fifteen nought five, పద్నాలుగు వందల ఎనభై ఐదు నుండి పదహైదు వందల ఐదవ సంవత్సరం మధ్యలో సాళువ వంశం పరిపాలించింది. వాస్కోడిగామా తూర్పు తీరంలో గల కాలికట్ ప్రాంతానికి చేరే నాటికి విజయనగర సామ్రాజ్య చక్రవర్తి రెండవ ఇమ్మడి నరసింహరాయలు సాళువ వంశానికి చెందిన రాజు. పోర్చుగీస్ వారితో సంబంధాలను ఏర్పాటు చేసుకున్నటకు ఇతను సుముఖతను వ్యక్తం చేయలేదు. సాళువ అనగా డేగ కన్ను అని అర్థము. సెకండ్ వన్, తులు వంశం పోర్చుగీసుతో స్నేహం. ఈ యొక్క తులు వంశం విజయనగర సామ్రాజ్యాన్ని ఫిఫ్టీన్ నాట్ ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ సెవెంటీ మధ్య కాలంలో పరిపాలించడం జరిగింది. తులు వంశానికి చెందిన రాజులు పోర్చుగీస్ వారితో స్నేహం చేయడం జరిగింది. First statement and second statement రెండు కూడా కరెక్టే. థర్డ్ వన్, పోర్చుగీస్ వారి నుండి గుర్రాల సహాయం. విజయనగర సామ్రాజ్యానికి పోర్చుగీస్ వారి నుండి గుర్రాలను సప్లై కూడా చేయడం జరిగింది. సో పై మూడు స్టేట్మెంట్స్ కూడా కరెక్టే. So correct answer option D, పైవన్నీ సరైనవే.
నెక్స్ట్ క్వశ్చన్, పశ్చిమ తీరంలో పోర్చుగీసు వారి స్థావరం కాని వాటిని గుర్తించండి. Which one is the not correct అని క్వశ్చన్ అడుగుతున్నారు. Correct answer option D Machilipatnam. ఇక్కడ పోర్చుగీస్ వారి స్థావరాలను మనం ఒకసారి పరిశీలిస్తే కొచ్చిన్లో ఫిఫ్టీన్ not టూలో స్థావరాన్ని స్థాపించారు. అదేవిధంగా Kannanur most important fifteen nought త్రీలో స్థావరాన్ని ఏర్పాటు చేయగా డయ్యూలో ఫిఫ్టీన్ not nine and గోవాలో ఫిఫ్టీన్ టెన్లో తమ యొక్క స్థావరాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మచిలీపట్నంపై పూర్తిగా దృష్టిని వీరు కేంద్రీకరించలేదనే చెప్పాలి. ఇక్కడ ప్రధానంగా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే పోర్చుగీస్ వారంటేనే మన భారతదేశం యొక్క పశ్చిమ తీరంపై తమ దృష్టిని పూర్తిగా కేంద్రీకృతం చేయడం జరిగిందనమాట. తూర్పు తీరంపై వీరు పెద్దగా ఫోకస్ చేయలేదన్న పాయింట్ను మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, యుద్ధంలో మరణించిన Portuguese governor. Correct answer option D Francis de Almeida. Francis de Almeida ఎవరంటే ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఫిఫ్టీన్ not టూలో పదహైదు వందల రెండవ సంవత్సరంలో వాస్కోడిగామా రెండవసారి భారతదేశానికి వచ్చిన తర్వాత కాలికట్, కొచ్చిన్ ప్రాంతాలలో వర్తక స్థావరాలను స్థాపించి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత మన భారతదేశంలో గల పోర్చుగీసు వర్తక స్థావరాలను కంట్రోల్ చేయడానికి, నియంత్రణ చేయడానికి కోసమని ఒక గవర్నర్ను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఆ విధంగా వచ్చిన పోర్చుగీసు మొట్టమొదటి గవర్నరే ఈ ఫ్రాన్సిస్ డి ఆల్మాడా. ఇతను ఫిఫ్టీన్ not five నుంచి ఫిఫ్టీన్ not nine వరకు మన భారతదేశంలో పోర్చుగీస్ గవర్నర్గా పనిచేయడం జరిగింది. ఇతని కాలంలో జరిగిన ముఖ్యమైన సంఘటనలను మనం ఒకసారి పరిశీలిస్తే ఫ్రాన్సిస్ డి ఆల్మాడా యొక్క సిద్ధాంతం ఏంటంటే, స్ట్రాటజీ ఏంటంటే సముద్రాధిపత్యాన్ని సాధించడం ద్వారా మన భారతదేశంలోని పోర్చుగీస్ వర్తక స్థావరాలను పటిష్టపరచుకోవచ్చన్నది ఇతని యొక్క సిద్ధాంతం. దీనికోసమని చెప్పేసి ఇతను తీసుకొచ్చిన విధానమే blue water policy. Blue water policy అంటే అరేబియా మహాసముద్రంలో పోర్చుగీస్ కాని వారు ఎవరైనా సరే వ్యాపారం చేయదలిస్తే అందుకు ముందుగా పోర్చుగీస్ వారి యొక్క పర్మిషన్ను తీసుకోవాల్సి ఉంటుంది. ఆ పర్మిషన్ పేరే కతాజ్. తన లక్ష్యాన్ని సాధించుకోవడానికి ఫ్రాన్సిస్ డి ఆల్మడా పోర్చుగీస్ వారి కోసమని చెప్పి ఒక పటిష్టమైన నౌకా దళాన్ని కూడా ఏర్పాటు చేశాడు. మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే కొచ్చిన్ వద్ద గల కోటను పటిష్టపరుస్తూనే మరోవైపు కన్ననూరు వద్ద ఒక కోటను నిర్మించాడు. కన్ననూరు వద్ద కోటను నిర్మించిన వారు అని చెప్పి రిపీటెడ్గా అనేక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్ను ఫ్రేమ్ చేయడం జరిగింది. అండ్ మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ బ్లూ వాటర్ పాలసీ విధానంలో భాగంగా పదహైదు వందల తొమ్మిదవ సంవత్సరంలో ఈజిప్ట్తో యుద్ధం చేస్తూ ఇతను యుద్ధంలోనే మరణించడం జరిగిందనమాట. ఫ్రాన్సిస్ డి అల్మాడా కాలంలోనే పోర్చుగీస్ వారు సముద్రాధిపత్యాన్ని సాధించడం జరిగిందనమాట.
Next question, Portuguese governor Albuquerque గురించి ఏది వాస్తవం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ సరైనవే. ఇతను ఫిఫ్టీన్ నాట్ నైన్ నుంచి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మధ్య కాలంలో గవర్నర్గా పనిచేయడం జరిగింది, పోర్చుగీస్ గవర్నర్గా. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్లో ఇతను గోవాలో మరణించడం జరిగింది. మరియు విజయనగర రాజులతో స్నేహంగా మెలిగాడు. మరీ ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలకు సమకాలీనుడు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ సరైనవే. ఇతని కాలంలో జరిగిన ముఖ్యమైన సంఘటనలను మనం ఒకసారి పరిశీలిస్తే ప్రతి పాయింట్ కూడా ఇతనికి సంబంధించి ఇంపార్టెంటే. ఎందుకంటే మన భారతదేశంలో పోర్చుగీసు సామ్రాజ్య నిర్మాత ఇతనే. పోర్చుగీస్ వారు మన భారతదేశంలో కాలు మోపినప్పటి నుంచి బ్రిటిష్ వారు మన భారతదేశానికి వచ్చేంత వరకు పోర్చుగీస్ వారి ఆధిపత్యం నిరంతరాయంగా కొనసాగింది అంటే అందుకు గల కారణం అల్ఫోన్సో డి ఆల్బుకర్కే ఈ ఘనత చెందుతుంది. అందుకనే ఇతన్ని పోర్చుగీసు సామ్రాజ్య నిర్మాత అని పిలుస్తారు. క్రీస్తు శకం పదహైదు వందల పదవ సంవత్సరంలో విజయనగర చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయలు గారితో స్నేహం చేసి బీజాపూర్ సుల్తాన్ అయిన ఆదిల్ షా సైన్యాలను ఓడించి గోవా మరియు దాని యొక్క పరిసర ప్రాంతాలను ఇతను ఆక్రమించడం జరిగింది. Year fifteen ten very very important. తర్వాతి కాలంలో పోర్చుగీస్ వారి పరిపాలనకు ముఖ్య కేంద్రంగా గోవా కొనసాగిందనమాట. తర్వాత ఇతను నమ్మిన సిద్ధాంతం ఏంటంటే మన భారతదేశంలో సాధ్యమైనన్ని ఎక్కువ వలస స్థావరాలను, వర్తక స్థావరాలను ఏర్పాటు చేయాలన్నది ఇతని యొక్క లక్ష్యం. అందువల్లనే బ్లూ వాటర్ పాలసీకి క్రమక్రమంగా ప్రాధాన్యతను తగ్గిస్తూ చివరికి రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా భారతీయ స్త్రీలను వివాహమాడడాన్ని ఇతను ప్రోత్సహించాడు. కారణం ఏంటంటే ఈ యొక్క మిశ్రమ వివాహాల కారణంగా పోర్చుగీస్ వారికి మద్దతుగా నిలిచే ఒక ప్రత్యేక వర్గాన్ని మన భారతదేశంలో సృష్టించాలి అన్నది ఇతని యొక్క భావన. మరోవైపు ముస్లింల పట్ల అత్యంత క్రూరంగా ప్రవర్తించడం జరిగింది. మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అప్పట్లో ప్రసిద్ధి చెందిన ఆర్మీజ్ రేవు పట్టణాన్ని పదహైదు వందల పదహైదవ సంవత్సరంలో ఇతను ఆక్రమించడం జరిగింది. పోర్చుగీస్ వారి వైస్రాయి లేక గవర్నర్లందరిలో కూడా అల్ఫోన్సో డి ఆల్బుకర్క్ అత్యంత సమర్థుడు. నెక్స్ట్ క్వశ్చన్, అంబయాన ఉదంతం ఎప్పుడు జరిగింది? Correct answer option D sixteen twenty three. Amboyana ద్వీపం ఇండోనేషియాకు చెందింది. సిక్స్టీన్ ట్వంటీ త్రీలో డచ్ వారికి బ్రిటిష్ వారికి మధ్య అంబయానో ద్వీపంలో అత్యంత తీవ్రమైన ఘర్షణలు జరిగాయి. వీటిని అంబయాన హత్యాకాండలు అని కూడా పిలవడం జరుగుతుంది. వీటిలో బ్రిటిష్ వారికి చెందిన ఇరవై మూడు మందిని అత్యంత క్రూరంగా చంపివేయడం జరిగింది డచ్ వారు అన్నమాట. సిక్స్టీన్ ట్వంటీ త్రీలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఇండియన్ హిస్టరీకి ఈ సంఘటనకు గల సంబంధం ఏంటంటే అంబయాన హత్యాకాండాలు జరిగిన తర్వాత మన భారతదేశంలో బ్రిటిష్ వారు విజృంభించి డచ్ వారి స్థావరాలను ఆక్రమించుకోవడం జరిగింది.
ఇక్కడ అంబయాన హత్యాకాండలకు సంబంధించి కొన్ని టెక్స్ట్ బుక్స్లో డచ్ వారు ఇరవై మంది వ్యాపారస్తులను చంపారని ఉంది. కానీ మరికొన్ని టెక్స్ట్ బుక్స్లో ఇరవై మూడు మంది అని పేర్కొనడం జరిగింది. అందువల్ల నేను మీకు ఈ రెండు వర్షన్స్ను చెప్తున్నాను. నెక్స్ట్ క్వశ్చన్, డచ్ వారి గురించిన సరైన ప్రకటన ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ సరైనవే. పదహారు వందల రెండవ సంవత్సరంలో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీని స్థాపించడం జరిగింది. ఈ డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రపంచంలోనే మొట్టమొదటి multination company. Second point, Mohammed Quli Qutb Shah పర్మిషన్తో మచిలీపట్నంలో స్థావరాన్ని స్థాపించారు. ఇది కూడా కరెక్టే. మచిలీపట్నంలో డచ్ వారు పదహారు వందల ఐదవ సంవత్సరంలో తమ స్థావరాన్ని స్థాపించడం జరిగింది. భారతదేశంలో డచ్ వారి తొలి స్థావరం మచిలీపట్నం, గుర్తించాలి. Very very important point. అప్పటి గోల్కొండ సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఇక్కడ మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే పదహారు వందల పదవ సంవత్సరంలో డచ్ వారు పులికాట్లో తమ స్థావరాన్ని స్థాపించారు. ఈ మచిలీపట్నానికి మరియు పులికాట్లో స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అనుమతిని మంజూరు చేసిన గోల్కొండ సుల్తాన్ Mohammed Quli Qutb Shah. Very very important. చాలా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో ఈ క్వశ్చన్ను రిపీటెడ్గా ఇవ్వడం జరిగిందనమాట. డచ్ దేశం స్పెయిన్ నుండి ఏర్పడిన స్వతంత్రాన్ని సంపాదించుకున్న దేశం అన్నమాట. అదేవిధంగా మన భారతదేశంలో కాలు మోపిన రెండవ ఐరోపా వర్తక సంఘం. మన భారతదేశంలో వర్తక స్థావరాలను ఏర్పాటు చేసుకున్నటకు బ్రిటిష్ వారికి మరియు డచ్ వారికి మధ్య అత్యంత తీవ్రమైన శత్రుత్వం నడిచిందన్నమాట. పదహారు వందల పదహారవ సంవత్సరంలో డచ్ వారు అప్పటి మొఘల్ చక్రవర్తి అయిన జహంగీర్ అనుమతితో సూరత్లో తమ వర్తక స్థావరాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ సూరత్ అని ఎక్కడ వచ్చినా సరే ఆ point very very important. Dutch వారికి సంబంధించిన మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే పదహారు వందల తొంభై సంవత్సరంలో తమ యొక్క ప్రధాన వర్తక స్థావరాన్ని పులికాట్ నుంచి నాగపట్నానికి మార్చడం జరిగింది. చాలాసార్లు రిపీటెడ్గా అడిగిన క్వశ్చన్, డచ్ వారు మన భారతదేశంలో అత్యంత తీవ్రమైన పోటీని తట్టుకోలేక ఇండోనేషియాపై ఎక్కువ దృష్టిని కేంద్రీకరించడం జరిగింది. ఇండోనేషియాలో డచ్ వారి యొక్క ప్రధాన వర్తక స్థావరం బటావియా. అందువల్లనే డచ్ వారి వర్తకానికి గల మరో పేరు బటావియన్ వర్తకం, బటావియన్ వర్తకం అంటారు. సిక్స్టీన్ ట్వంటీ త్రీలో అంబయాన హత్యాకాండలు బ్రిటిష్ వారికి మరియు డచ్ వారికి మధ్య జరిగాయి. మనం ఈ పాయింట్ను ఆల్రెడీ డిస్కస్ చేశాం. వజ్రాల వ్యాపారానికి అప్పట్లో ప్రపంచ ప్రసిద్ధి చెందిన ప్రాంతం గోల్కొండ.
దీనినే రెండవ ఈజిప్ట్ అని కూడా అంటారు. గోల్కొండలో వజ్రాల ఫ్యాక్టరీని స్థాపించడానికి గోల్కొండ సుల్తానులతో డచ్ వారు ఒప్పందం చేసుకోవడం కూడా జరిగింది. చివరకు సెవెంటీన్ ఫిఫ్టీ నైన్లో చిన్సూరా యుద్ధంలో, ఈ యుద్ధం బెంగాల్లో జరిగింది. ఈ చిన్సూరా యుద్ధంలో బ్రిటిష్ గవర్నర్ అయిన రాబర్ట్ క్లైవ్ చేతిలో డచ్ వారు పరాజయం పాలు కావడంతో మన భారతదేశంలో ఉన్న డచ్ వర్తక స్థావరాలన్నింటినీ కూడా బ్రిటిష్ వారికి అప్పగించి ఇండోనేషియాకు వెళ్ళిపోవడం జరిగింది డచ్ వారు. డచ్ వారికి సంబంధించి మరికొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, వీరు కోరమండల్ తీరం నుంచి ప్రధానంగా ఎగుమతిని చేసింది సూర్యకారం. మన భారతదేశం నుండి అయితే నీలిమందు, రాతి ఉప్పు, ముడిపట్టు, నూలు వస్త్రాలు, సుగంధ ద్రవ్యాలను డచ్ వారు ఎగుమతి చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో డచ్ వారి వర్తక స్థావరాలను గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. ఇక్కడ డచ్ వారి స్థావరాలకు సంబంధించి డచ్ వారి స్థావరం, వారు స్థాపించిన సంవత్సరాన్ని క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. డైరెక్ట్గా అయినా సరే క్వశ్చన్ చేయొచ్చు, లేదా మ్యాచ్ the following అని కూడా ఇవ్వచ్చు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో డెన్స్ వారికి సంబంధించిన వర్తక స్థావరాలను గుర్తించండి. Correct answer option D A and B, Tranquebar లేక తరంగంబాడి అండ్ సేరంపూర్. తరంగంబాడిలో సిక్స్టీన్ ట్వంటీలో డెన్స్ తమ యొక్క ప్రథమ వర్తక స్థావరాన్ని స్థాపించడం జరిగింది. అదేవిధంగా సిక్స్టీన్ సెవెంటీ సిక్స్లో పదహారు వందల డెబ్బై ఆరులో సేరంపూర్లో తమ స్థావరాన్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మచిలీపట్నంలో సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్లో తమ స్థావరాన్ని స్థాపించారు డెన్స్ అన్నమాట. చివరకు తమ వర్తక స్థావరాలను బ్రిటిష్ వారికి అమ్మేసి మన భారతదేశం నుంచి వెళ్ళిపోవడం జరిగింది డెన్స్ అన్నమాట. ఇక్కడ మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే వీరు మన భారతదేశంలో వ్యాపారానికన్నా క్రైస్తవ మత ప్రచారానికి అత్యధిక ప్రాధాన్యతను ఇవ్వడం జరిగింది ఈ డెన్స్. సేరంపూర్కు గల మరో ప్రాముఖ్యత ఏంటంటే ఇండియాలో మొట్టమొదటి అచ్చు యంత్రాన్ని ఈ సేరంపూర్లోనే స్టార్ట్ చేయడం జరిగిందనమాట. సేరంపూర్ వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. Next question, British East India Company పూర్తి పేరు? Correct answer option B, the Governor and Merchants of London Trading into the East Indies. Next వీడియోలో బ్రిటిష్ వారు మరియు ఫ్రెంచ్ వారికి సంబంధించిన ముఖ్యమైన పాయింట్స్ మరియు మూడు కర్ణాటిక్ యుద్ధాల గురించి డిస్కస్ చేద్దాం. Thank you very much for watching this video.